టీ బ్రేక్లో ఉన్నారు.
టీ బ్రేక్లో ఉన్నారా? సౌండ్ ఉంది.
ఇప్పుడే వచ్చి జస్ట్ ఇచ్చింది.
ఓకే, మార్నింగ్ ఏం కూర్చున్నారు, పర్లేదు. మార్నింగ్ ఏం చేశారు? పీపీటీస్ చూసారా? చూపించారా పీపీటీస్ అన్ని కూడా? ఎవరు? ఆ? ఇది జరుగుతుంది. ఈవీఎం గురించి థియరీ అయిపోయింది.
థియరీ అయిపోయింది, హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది సార్. మార్నింగ్ ఏమో ఫార్మ్స్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతారు.
చెప్తున్నారమ్మా, మీరు చెప్పండి, మార్నింగ్ ఏం జరిగింది? మళ్ళీ మీ నోట్స్ చెప్పండి, మీరు చెప్పండి, ఎనీవన్.
మేడం చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి.
క్యాడర్ ఓట్స్ గురించి, ఛాలెంజ్ ఓట్స్ గురించి, ఏజెంట్స్ ఎలా నియమించుకోవాలి,
వాళ్ళకి మిడిల్ ఫింగర్.
సో కంపానియన్స్కి
ఒకసారి
వెరీ గుడ్.
ఇలా వస్తే కంట్రోల్ అవుతారని చెప్పి ఖచ్చితంగా ఎలా చేయాలని చెప్తారు.
మీకు పోలీస్ రావచ్చా లోపల?
రాకూడదు సార్. ఏదన్నా ప్రాబ్లం ఉంటేనే
ఏదైనా ప్రాబ్లం
అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఎలక్షన్ కమిషన్ నుండి ఆ స్టేట్కి ఎవరెవరు రిజిస్టర్, రికగ్నైజ్డ్ మీడియా ఎవరు, వాళ్ళు అలో చేసిన మీడియా లిస్ట్ పంపిస్తారు. దీనిలో ప్రింట్ ఎవరు, ఎలక్ట్రానిక్ ఎవరు ఆ లిస్ట్ పంపిస్తారు. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రమే అలో చేయడానికి వీలు ఉంటుంది. సో ప్రింట్ మీడియా అంటే ఒకటే రావచ్చు. సపోజ్ ఒక 10 మంది వచ్చేసారు ఈ పోలింగ్ బూత్లో, అందరికీ రికగ్నిషన్ ఉంది, ఎట్లా అలో చేయాలి? ఒక్కొక్కరికి అలో చేయాలా? అందరూ అలో చేస్తారా? ఎట్లా అలో చేస్తారు? ఏ బేసిస్లో అలో చేస్తారు? So this is your polling room, ఇంత పెద్ద రూమ్ ఉంటుంది. సో అందరూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కలిసి వచ్చేసారు, 10 మంది, they are asking your entry, ఎట్లా అలో చేస్తారు?
ఏదైనా ప్రిఫరెన్సెస్, ఏదైనా ప్రిఫరెన్స్ ఇవ్వవచ్చా? దూరదర్శన్ అది గవర్నమెంట్ మీడియాకి ప్రిఫరెన్స్ ఇచ్చేసి ప్రైవేట్ మీడియా సెకండ్ ఇవ్వాలి, అట్లా ఏదైనా ఉందా?
ఎలా చేయొచ్చు?
You don't have, you tell them to wait.
ఒక 5 నిమిషాలు ఆగండి, మేము
So your discretion matters there. Okay, మీరు ఏం ఫైనల్గా ఏం చేస్తారో that is binding. ఇలా ఎవరు నేను అప్పీల్ వెళ్తాను అట్లా ఏం చెప్పడానికి వీల్లేదు. So presiding officer's decision is final. So you say that ఇప్పుడు బిజీగా ఉంది, ఓన్లీ ఇద్దరు వచ్చేసి ఫోటో తీయదు, ఇది ఫోటో తీయవచ్చు, ఇది ఫోటో తీయకూడదు.
ఒకటి తెచ్చిస్తే చూపించేది.
సెకండ్ ట్రైనింగ్ వెళ్తామా? సో ఇది ఎట్లాగే మీరు మీకు ఎట్లా ఇచ్చారో అట్లాగే ఉంటుంది. రియల్గా మీరు ఎందుకు తప్పు అయింది, అది ఎందుకు నాకు తెలియట్లేదు. Okay, I want this PO's hand book next ట్రైనింగ్లో I come and ask, ర్యాండమ్గా పికప్ చేస్తాను. It should not be ఇంత క్లీన్గా కొత్తదిగా ఉండడానికి వీల్లేదు. మీరు ఎట్లా 10th చదువుతున్న పిల్లలు బుక్స్ ఎంత కొత్తదిగా పెట్టుకుంటే ఉపయోగం ఉంటుందా? టెక్స్ట్ బుక్స్ అదే చెక్ చేస్తారు కదా, ఎక్సర్సైజ్ రాసారా, అండర్లైన్ చేస్తున్నారా, హైలైట్ చేస్తున్నారా. సో అట్లా I will come and check each and every book. అలా అన్ని బుక్లు మీరు చదివి అండర్లైన్ చేసి ఉండాలి.
మూడు బ్యాచ్లు వచ్చి మూడు సార్లు చేసింది సార్.
మళ్ళీ వాళ్ళు వచ్చి చేశారా ఎట్లా?
వాళ్ళే చేశారు, వాళ్ళే చేస్తారు బ్యాచ్లు
చేసి ఎట్లా ఏమేమి క్లోజ్ అవుతుంది?
సేమ్ స్పెషల్ బ్యాచ్ మీద మనం చూపించారు సార్. ఒరిజినల్ తీసుకొని చూపించారు. అందువల్ల మనకు ప్లస్ పాయింట్ సార్. ఇది మనం దాన్ని లైటింగ్ పెట్టడం కూడా అంతా బాగా ఇదిగా చేశారు.
వీవీప్యాట్స్ సెట్టింగ్ వరకు ఐడియా ఉందా అందరికీ? సో దీనిలో మూడులో ఏది చాలా గమనంగా చూసుకోవాల్సింది డెలికేట్ అపారటస్ ఏంటి ఇది మూడులో? డెలికేట్ అంటే ఏంటి? ఒక చాలా సున్నితమైన ఏది హ్యాండిల్ చేయాలి మూడులో? సియువా?
ఈవెన్ లైటింగ్ పడ్డా కూడా డిస్టర్బెన్స్ అనుకున్నాం.
VVPAT.
Lighting కూడా పడదని చెప్పాను కదా.
కేంద్ర విద్యాలయ స్కూల్లో ఒంగోలు కాన్స్టిట్యున్సీ సంబంధపట్టిన POs, presiding officers and assistant presiding officer, PO, APO, ఈ రెండు కేటగిరీకి hands on training కార్యక్రమం చేయడం జరిగింది. So theory on poll management and EVM management plus practicals in poll management and EVM management కూడా చేయడం జరిగింది. ఇవాళ మొత్తం ఒక 10 డిఫరెంట్ క్లాస్ రూమ్స్లో 40 to 45 members వరకు ఒక్కొక్క బ్యాచ్గా డివైడ్ చేసుకొని 10 బ్యాచ్గా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. It's the first training. దీంతోపాటు అగైన్ ఎల్లుండి అగైన్ 7th రోజున second level of training. Teachers అందరూ కూడా ఈ స్పాట్ ఇవాల్యుయేషన్ దాంట్లో బిజీగా ఉన్న వలన అందరినీ ఒకే రోజు పెట్టకుండా రెండు డిఫరెంట్ బ్యాచ్గా పెట్టడం జరుగుతుంది. ఇది first training 5th and 7th అయిన తర్వాత again 12th and 13th second round of training కూడా చేయడం జరుగుతుంది. అండ్ అదర్ సిస్టమ్స్ గురించిన విషయాలు చేశాము. Second time will be workshop. వాళ్ళకి స్పెసిఫిక్గా ఒక ల్యాబ్, I mean EVMs పెట్టిన ఒక రూమ్స్ పెట్టేసి దాంట్లో యాక్చువల్గా హ్యాండ్స్ ఆన్ సిస్టమ్స్ ఎట్లా అసెంబుల్ చేయాలి, ఎట్లా మాక్ పోల్ చేయాలి and how to collect the final polled data, I mean final close చేసినప్పుడు ఏమేమి డీటెయిల్స్ తీసుకోవాలి, ఈవీఎంస్లో ఇష్యూస్ వచ్చినప్పుడు ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఇదన్నీ కూడా వాళ్ళకి ఇంకా తీవ్రంగా ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నాము. ప్లస్ ఆల్ ఫామ్స్, మనకి పిఓ డైరీలో ఉంటున్న forms and voter registers and various annexures part 1, 2, 3 ఏది ఫిల్అప్ చేయాలో అదన్నీ కూడా వాళ్ళకి ఒక డమ్మీ పేపర్స్ ఇచ్చేసి, డమ్మీ ఫామ్స్ ఇచ్చేసి అదన్నీ కూడా వాళ్ళని ఫిల్అప్ చేయడం కూడా జరుగుతుంది. సో that they understand ఆ పోలింగ్ డేలో రోజులో ఫిల్అప్ చేసినప్పుడు ఎట్లాంటి సందేహాలు వస్తే అది ఇప్పుడే సరి చేసుకోవడానికి బాగుంటుందని. ఇది కాకుండా వేరియస్ సిచ్యువేషన్స్ లాస్ట్ ఈ ట్రైనింగ్ అయిన తర్వాత ఒక 30 డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఒక అసెస్మెంట్ పేపర్గా ఇవ్వడం జరిగింది. విషయాలు కూడా మన మాస్టర్ ట్రైనర్స్ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఆ 30 క్వశ్చన్స్ కున్న ఆన్సర్స్ కూడా. సో దానివల్ల most of the people are clarified. వాళ్ళకు ఉన్న చిన్న చిన్న డౌట్స్ అని కూడా క్లారిఫై చేయడం జరిగింది. ఈ రీడింగ్ మెటీరియల్స్ ఇవ్వాలనే ఇచ్చాము. సో సెకండ్ టైం వచ్చినప్పుడు అందరూ కూడా అది బాగా చదివి వస్తే second training will be useful. And third or training once ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత there will be only one training for POs and APOs. ఈసారి అదర్ పోలింగ్ అఫీషియల్స్ అంటే 1+5 for polling stations అండి. రెండు it's simultaneous elections వలన ఇంకొక 5 అదర్ పోలింగ్ అఫీషియల్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈసారి మండల్ వారీగా ట్రైనింగ్ పెట్టాలని ఏర్పాటు చేస్తున్నాము. సో that ఈ పోలింగ్ ప్రాసెస్లో కంప్లీట్ కోఆర్డినేషన్స్ ఉండాలి అండ్ ఏపీఓస్ అండ్ పిఓస్తో పాటు అదర్ పోలింగ్ ఆఫీషియల్స్ కూడా ఖచ్చితంగా ఈ డెస్పాచ్ ఇది రిసెప్షన్ సెంటర్స్కి అకంపనీ చేసి అక్కడి నుంచే వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళాలని గురించి కూడా ఇవాళ ఆర్డర్స్. మూడు అపారటస్ అంటే మనకి ఉన్న BU, CU and VVPAT into 2 for house of పీపుల్కి ప్లస్ అసెంబ్లీ రెండు కూడా తీసుకువచ్చేసి రిసెప్షన్ సెంటర్స్లో జమా చేయడానికి వరకు ఎంటైర్ టీమ్కి బాధ్యత సెటప్ చేస్తున్నాం. సో that POs, OPOs ఏపీఓస్కి మారికి మాత్రము ఈ కష్టం రాకుండా. అది కాకుండా ఈసారి డీసెంట్రలైజ్ చేయడం జరిగింది రిసెప్షన్స్ కూడా. మనం ఓన్లీ ఒంగోలు మాత్రం పెట్టకుండా ఇంకా 4 అడిషనల్ సెంటర్స్ కూడా పెట్టడం జరిగింది, ఎర్రగొండపాలెం, కనిగిరి, దర్శి అండ్ గిద్దలూరు. సో దానివల్ల వాళ్ళు పోలింగ్ అయిన తర్వాత వాళ్ళు ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ పెట్టేసి అది వితిన్ 1 అవర్ ఏ పోలింగ్ స్టేషన్ ఉంటే కూడా మాక్సిమం ఆఫ్ 1 అవర్లో వాళ్ళు రిసెప్షన్ సెంటర్స్కి వచ్చేసి అది జమా చేసుకొని వాళ్ళు ఇంటికి హ్యాపీగా వెళ్ళడానికి ఏర్పాటు చేయడం వలన ఖచ్చితంగా ఈసారి ఈ పోలింగ్ అఫీషియల్ దాదాపుగా 15,000 మందికి కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా వాళ్ళకి ఉన్న నాలెడ్జ్ లెవెల్స్ అన్నీ కూడా ఈ ట్రైనింగ్ మూలంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈసారి ఎలక్షన్స్ ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చాలా క్లియర్గా ఫ్రీ అండ్ ఫేర్ అని ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.